దశావతారాలలో బుద్ధుడు. Mahabubnagar జిల్లా gandid మండలంలోని గ్రామం govindupalli. ఈ గ్రామంలోని ఒక పొలంలో రెండు వేల ఇరవై రెండు సెప్టెంబరు పదహారవ తేదీనాడు వేణుగోపాలస్వామి మూర్తి బయటపడ్డది. దాన్ని స్థానికులు నిలబెట్టి పూజ చేస్తున్నారు. ఈ శిల్పం స్వస్తికాసనంలో నిల్చున్న వేణుగోపాలుడు ద్విభుజుడు. హార, గ్రైవేయకాలు, కరకంకణాలు, పాదమంజీరాలు ధరించాడు. తల వెనక త్రిభుజాకారంలో ఉన్న కీర్తిముఖ తోరణంలో దశావతారాలున్నాయి. మత్స్య, కూర్మ, వరాహ, వామన, నారసింహ, రామ, పరశురామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలు చెక్కి ఉన్నాయి. బుద్ధుడు దశావతారాలలో చేర్చడం కళ్యాణీ చాళుక్య కాలం నుంచే ప్రారంభమైంది. ఈ శిల్పం శైలిని బట్టి తొలి కాకతీయ కాలానికి చెందిందని చెప్పవచ్చు.